NH media news కి స్వాగతం. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల 17న ఛలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పోలీసుల ద్వారా అరెస్ట్ చేయించడాన్ని నిరసిస్తూ బోధన పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి తమ హక్కులు కాపాడాలని, రాజ్యాంగాన్ని కాపాడాలని వారు వినతి పత్రం ఇస్తూ నిరసన తెలియజేశారు. అనేక ఏళ్లుగా కార్మికులు కనీస వేతనాలు అందక వారసత్వంగా గ్రామ పంచాయతీలకు బానిసలుగా పనిచేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. స్వతంత్ర భారతంలో రాజ్యాంగం కల్పించిన హక్కులు అడగడానికి కూడా ప్రభుత్వం అనుమతించకపోవడం అన్యాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల అధ్యక్షులు సాగర్, మల్లేష్, టీయూసీఐ నాయకులు పొసెట్టి విజయ్ పటేల్, శివయ్య, బాబురావు, నాగసుధా, శ్రీనివాస్, పాషా, చందు, శంకర్ పాల్గొన్నారు.
ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు 2 రోజులు నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలుపులో భాగంగా మేము ఈరోజు బోధన్ పట్టణంలో సిఐటియు టియుసిఐల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. దేశానికి పట్టుకొమ్మలు గ్రామాలే అని చెప్పి ఒక ముఖాన రాజకీయ నాయకులు చెప్తున్నారు. కానీ ఈ గ్రామాలని పారిశుద్ధ్య రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలని పరిష్కరించమని అడిగినందుకు మాట్లాడితే పరిష్కరించే నాదుడే లేదు. నిన్న రాష్ట్రంలో మేము ప్రభుత్వం దగ్గర అనుమతులు తీసుకొని కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటే ఎక్కడికక్కడ పోకుండా అడ్డుకోవడం జరిగింది. అయినప్పటికీ 5,000 మందితోని రాష్ట్రంలో రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసినాం. అయినా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి వెంటనే కార్మికులకు ఇచ్చినటువంటి హామీలని అమలు చేయాలని చెప్పి, మా జీతభత్యాలని పెంచాలని చెప్పి, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కేటగిరీల వారీగా ఎవరి హోదాలకు వాళ్ళను కల్పించాలని చెప్పి, కారోబార్ కానీ బిల్ కలెక్టర్ కానీ వాళ్ళకు హోదాలని కల్పించాలని చెప్పి, వాళ్ళని గౌరవించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
పంచాయత్ కార్మికుల వేతనాల గురించి నిన్న హైదరాబాదు పోవడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామం నుంచి, మండలం నుంచి కార్మికులు వెళ్ళారు. మరి ప్రభుత్వము ఆ పర్మిషన్ ఇచ్చినట్లే ఇచ్చి దాన్ని తుంగలో తొక్కి నిన్న మాకు హైదరాబాదు పోయే వాళ్లకు పోలీసు వారితోని ఎక్కడ వాళ్ళని అక్కడి అరెస్టు చేస్తూ మా కార్మికుల్ని అనగదొక్కుతున్నది. మరి గ్రామానికి పంచాయతీ కార్మికులే మేను, ఇల్లుకు స్తంభాలు ఏ విధంగానో గ్రామ పంచాయతీ కార్మికులు ఊరుకు సేవ చేస్తున్నారు. డెంగీ రాకుండా, ఏదో జ్వరాలు రాకుండా కాపాడితే ప్రాణాలు అడ్డంగా పెట్టి పంచాయతీ కార్మికులు పెడితే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము మరి కార్మికులు అంగదత్తి మేము వెయ్యిలు కావాలని, కోట్లు కావాలని, ఆస్తులు కావాలని పోవట్లేదు. కనీస వేతనము 26,000 వీరుమైన అడగదలికి పోతే నిన్న ఎక్కడ వారిని అక్కడ అరెస్టు చేయడం జరిగింది. ఇది సరైనది కాదు. మరి మా సమస్యలు ఎంబటే తీర్చి మా యొక్క సమస్యలు వెంబడే తీర్చి మాకు సమ్మె చేయకుండా చేయాలని కోరుతూ, లేదంటే రాబోయే కాలంలో అవసరమైతే సమ్మెలకు కూడా దిగుతామని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.